కోపల్లె గ్రామం వైసీపీ నాయకులు, మాజీ సర్పంచ్ భర్త మరియు ప్రజెంట్ ఎంపీటీసీ బ్రదర్ అయినటువంటి కారుమంచి ప్రకాష్ పాల్ గారు అకాల మరణం చెందటం చాలా బాధాకరం. పాల్ గారు నాకు చిన్నప్పటి నుండి పరిచయం. వారి గ్రామం మా ఊరికి సమీపంలో ఉంటుంది. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు దూరం అవడం ఎంతో బాధాకరం. కోపల్లెలో వారి భౌతిక కాయానికి నివాళులు అర్పించిన జై భీమ్ ఫెడరేషన్ అధ్యక్షులు కె దేవానంద్ మరియు జై భీమ్ ఫెడరేషన్ సభ్యులు కాకి మనోజ్, డేవిడ్ రాజు, గొరిగుబడి బాలరాజు తదితరులు నివాళులు అర్పించిన వారిలో ఉన్నారు.